PCOS సమస్య ఉందా? PCOS problem ఉన్నప్పుడు మెట్ఫార్మిన్ టాబ్లెట్ వాడుకోవాల్సిన అవసరం పడుతుందా? ఈ మెట్ఫార్మిన్ మెడికేషన్ వాడుకుంటున్నప్పుడు మీకేమైనా గ్యాస్ ప్రాబ్లం కానీ, బ్లోటింగ్ సెన్సేషన్ కానీ, తల తిప్పేసినట్టు ఉంటుంది, నాకు టాబ్లెట్ పడట్లేదు, రియాక్షన్ వస్తుంది అని అనిపిస్తుందా? టాబ్లెట్ వేసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంది, ప్రాబ్లం ఏమో కంట్రోల్ అవ్వట్లేదు, ఏం చేయాలి? మీ అందరి కోసం ఈ వీడియో. నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. మీరు కనుక నా ఛానల్ మొదటిసారి వ్యూ చేస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోద్దు. ఈ ఛానల్ ద్వారా fertility related awareness topics cover చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. మీకుండే common questions, doubts, pregnancy plan చేసుకుంటున్నప్పుడు ఉండే కామన్ డౌట్స్ అన్నిటినీ కూడా టాపిక్స్ దీంట్లో కవర్ చేయడానికి ప్రయత్నం చేసిన. ఒకవేళ మీకు ఏమైనా సందేహం ఉండి మీకు ఫర్టిలిటీ రిలేటెడ్గా, ప్రెగ్నెన్సీ రిలేటెడ్గా ఉన్న క్వశ్చన్స్, సందేహాలు, అపోహలు ఉంటే కమెంట్స్లో మెన్షన్ చేయండి. వాటన్నిటినీ కూడా ఈ ఛానల్ ద్వారా అందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ఇక PCOS సమస్య ఎప్పుడూ కూడా పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉన్నా, కొంతమందికి పీరియడ్స్ రెగ్యులర్గానే ఉంటాయి, కానీ ఒక్కొక్కసారి ఒక 1 ఇయర్ టైంలో 2 times 2 months periods miss అవుతున్నట్టున్నా, period bleeding ఎక్కువగా అవుతుంది, 7 or 8 డేస్కి ఎక్కువగా అవుతుంది, ఇటువంటి పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ ఉన్నప్పుడు ఇటువంటి సైన్స్ని మీరు అశ్రద్ధ చేయకూడదు, డాక్టర్ని కలవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ ప్రాబ్లంతో పాటు కొంతమందికి ఎక్సెసివ్గా ఫేషియల్ హెయిర్ లేదా మెడ మీద నల్లటి చారలు రావటం, ఇవన్నీ కూడా PCOS సంకేతాలు. PCOSకి ప్రతిసారి ఈ నీటి బుడగల సమస్య అంటాము, PCOD అన్నా కూడా. ఈ ప్రాబ్లం మీకుంటే ప్రతిసారి మనం టాబ్లెట్సే వేసుకోవాలా అని అంటే ఫస్ట్ లైన్ ఆఫ్ మేనేజ్మెంట్ ఎప్పుడూ కూడా డైట్, లైఫ్ స్టైల్ చేంజెస్ చెప్తూ ఉంటాం. ఈ ఆహారపు అలవాట్లో మార్పులు, బరువు తగ్గే చేంజెస్, మీ రెగ్యులర్ స్ట్రెస్ లెవెల్స్ని తగ్గించుకోవటం, వీటన్నిటితో పాటుగా కొన్ని కొన్నిసార్లు మనం వైద్యుల సలహా మేరకు మెడికేషన్స్ వాడాల్సి ఉంటుంది. ఈ కోవలోకి చెందిన మెడికేషనే metformin tablets. Metformin medications sugar problem ఉన్న వాళ్ళలో 80 to 90% me parents కానీ, ఫ్యామిలీలో కానీ, రిలేటివ్స్లో కానీ ఎవరికైనా షుగర్ ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా ఈ మెట్ఫార్మిన్ టాబ్లెట్ ఇస్తూ ఉంటాం. మెట్ఫార్మిన్ టాబ్లెట్ ఏం చేస్తూ ఉంటుందంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ని కరెక్ట్ చేస్తుంది. సో దీనివల్ల మన బాడీలో గ్లూకోజ్ లెవెల్స్ తగ్గించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఈ మెట్ఫార్మిన్ టాబ్లెట్కి కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి, కొన్ని డిసడ్వాంటేజెస్ అండ్ సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. కాబట్టి ఇది దీర్ఘకాలికంగా PCOD సమస్య ఉన్నప్పుడు మనం వాడుకోము. కొంత ఇంటరిమ్ పీరియడ్ ఎప్పుడు వాడాల్సి వస్తుంది, ఏ టైంలో ఇది బాగా ఉపయోగపడుతుంది అని చూసుకుంటే, PCOD problem ఉన్నప్పుడు మీరు సడన్గా అంటే ఈ రోజుకి ఈరోజు ఆహారపు అలవాట్లో మార్పులు చేసినా, లైఫ్ స్టైల్లో చేంజెస్ చేసుకున్నా, ఇవాళకి ఇవాళ ఈరోజు కానీ రేపటికి ఈరోజు 60 kgs ఉన్నాయన్నారంటే రేపటికి 58 kgs, 59 kgs రారు కదండి. సో జనరల్గా కొంత లైఫ్ స్టైల్ చేంజెస్తో బాడీలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కరెక్ట్ చేయడానికి కొంత సమయం పడుతుంది. సో ఫర్ సపోజ్ ఇది యావరేజ్గా మనం ఒక టైం లైన్లో ఒక 3 months అని పెట్టుకున్నాం. ఆ 3 months మీ ట్రాన్సిషన్ ఫేజ్, మీ లైఫ్ స్టైల్ చేంజెస్లో జరిగే ట్రాన్సిషన్ ఫేజ్లో మెట్ఫార్మిన్ చాలా బాగా పనిచేస్తుంది. అయితే ఈ టాబ్లెట్ కొంతమంది సరిగ్గా వేసుకోరు. వేసుకోగానే పొట్ట ఉబ్బరంగా ఉండటం, గ్యాస్ ట్రబుల్ ఉండొచ్చు, మోషన్స్ అవుతుంది, తల తిప్పేసినట్టుగా ఉంటుంది, ఇటువంటివన్నీ ఉండి ఒకరోజు మెడికేషన్ వేసుకోగానే జనరల్గా ఏంటంటే గైనకాలజిస్ట్ దగ్గరికి, డాక్టర్ దగ్గరికి మీరు వెళ్ళారనుకోండి, వెళ్ళినప్పుడు ఈ మెడికేషన్ ఇచ్చి రోజుకు 3 సార్లు వేసుకోండి, 2 సార్లు వేసుకోండి, లేదా నైట్ ఒకసారి వేసుకోండి, ఇట్లా డోసేజ్ని బట్టి చెప్తూ ఉంటారు. సో సడన్గా మెడికేషన్ స్టార్ట్ చేసినప్పుడు మీకున్న ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే ఏమవుతుందంటే, PCOD ఉన్నప్పుడు మీకు బాడీలో బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ బాగుంటాయి, నార్మల్ లెవెల్స్లో ఉంటాయి. ఆ మీరు తీసుకునే ఆహారంలో నుంచి ఈ బ్లడ్ గ్లూకోజ్, బ్లడ్లోకి ఉండే గ్లూకోజ్ లెవెల్స్ ఏవైతే ఉంటాయో మీ కణాల లోపలికి వెళ్ళటానికి ఒక ఇన్సులిన్ రిసెప్టార్స్ మీద ఇన్సులిన్ పనిచేసి ఆ దారిని ఓపెన్ చేస్తే ఈ గ్లూకోజ్ సెల్లోకి వెళ్ళి మనకి ఎనర్జీ లెవెల్స్ వస్తుంటాయి. PCOD problem ఉన్నప్పుడు ఈ దారి ఓపెన్ అయ్యే ఇన్సులిన్ రిసెప్టార్స్ మీద ఫాల్ట్ ఉంటుంది అనమాట. సో మీరు ఆహారం తీసుకుంటారు, బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ నార్మల్గానే ఉంటాయి, అవి సెల్స్ లోపలికి వెళ్ళవు. అందుకే PCOD ఉన్నప్పుడు నేనేమీ తినట్లేదు, నేనేమీ వర్క్ చేయట్లేదు, నేను ఎంత తక్కువే తీసుకుంటున్నా వెయిట్ పెరుగుతున్నాను, వీక్గా ఉంటుంది, టయర్డ్గా ఉంటుంది అనుకుంటూ ఉంటారు. సో తొందరగా ఆకలి వేసేస్తూ కూడా ఉంటుంది, ఎందుకంటే సెల్స్కి ఎనర్జీ ఉండదు కాబట్టి ఇంకా తినాలి అనే సెన్సేషన్ వస్తూ ఉంటుంది. ఆ బ్లడ్లో ఉన్న గ్లూకోజ్ అంతా ఫ్యాట్లో కన్వర్ట్ అయిపోతూ ఉంటుంది, సెల్స్లోకి వెళ్ళదు. మీరు ఎక్కువ తీసుకుంటూ ఉంటారు, అది ఫ్యాట్ అయిపోతూ ఉంటుంది, వెయిట్ పెరిగే అవకాశాలు ఉంటాయి. మెట్ఫార్మిన్ వేసుకున్నప్పుడు ఏం చేస్తుందంటే బ్లడ్లో ఉన్న గ్లూకోజ్ని ఆ సెల్స్లోకి వెళ్ళే ఛానల్స్ని ఓపెన్ చేస్తుంది. సో మీ బాడీ ఒక లెవెల్ ఆఫ్ బ్లడ్ గ్లూకోజ్కి అలవాటు పడిపోయి సడన్గా ట్యాబ్లెట్ వేసుకోగానే ఆ ఛానల్స్ ఓపెన్ అయ్యి గ్లూకోజ్ లోపలికి వెళ్ళిపోయింది అనుకోండి, ఏమవుతుంది, బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి వీక్నెస్, టైర్డ్నెస్ మనం నోటీస్ చేస్తూ ఉంటాం. ఈ బ్లడ్ గ్లూకోజ్లో వాల్యూస్ తగ్గిపోవటం అనేది షుగర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి షుగర్ డౌన్ అయిపోయింది అంటున్నారు చూసారా, అంత సివియర్గా మనకి అవ్వదు, మెయింటైన్ చేస్తుంది. అంటే నార్మల్ లెవెల్స్లోనే ఉంటాయి కానీ మీకు లక్షణాలు కనపడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి టాబ్లెట్ వేసుకున్న వెంటనే ఈ చేంజెస్, ఈ సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ మనం చూస్తూ ఉంటాం. దీన్ని మీరు ఎట్లా కరెక్ట్ చేసుకోవచ్చు అనుకుంటే, ఇప్పుడు ఈ మెడికేషన్ ఎప్పుడైనా సరే మీరు ఫుడ్ తీసుకున్న తర్వాత భోజనం లంచ్ కానీ డిన్నర్ కానీ బ్రేక్ఫాస్ట్ తర్వాత ట్యాబ్లెట్ వేసుకోవటం వలన ఆ బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ కరెక్ట్గా ఉంటాయి కాబట్టి, బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి కాబట్టి మనం ఆహారం తీసుకున్న దాంతో చేంజ్ ఆఫ్ ఛానల్ ఓపెన్ అయ్యి గ్లూకోజ్ సెల్స్లోకి వెళ్ళే ప్రాసెస్ కన్సిస్టెంట్గా ఉంటుంది కాబట్టి సడన్గా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి. మీరు ఒట్టి కడుపుతో వేసుకున్నా, ఏమీ తినకుండా వేసుకున్నా అటువంటప్పుడు గ్యాస్ట్రైటిస్ ఇష్యూస్, గ్యాస్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో సింపుల్ చేంజెస్, ఈ మెట్ఫార్మిన్ ట్యాబ్లెట్ మీరు ఏదైనా ఆహారం తిన్న తర్వాత వేసుకోవటం వలన మనకి ఆ మెడికేషన్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏవైతే ఉంటున్నాయో మీరు ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చేస్తున్నారో, హెడేక్ కానీ, బ్లోటింగ్ కానీ, గ్యాస్ట్రైటిస్ కానీ ఇటువంటివి, వాటన్నిటిని మనం కరెక్ట్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ మెడికేషన్ మీరు డాక్టర్ నార్మల్గా డోస్ ఏం చేసుకుంటారంటే రోజుకు 3 సార్లు వేసుకోవటం కానీ, సస్టైన్ రిలీజ్ టాబ్లెట్స్ అని వస్తున్నాయి, అవి రోజు ఒకసారి నైట్ టైం వేసుకోవటం కానీ చేస్తూ ఉంటారు. General advice what I can give you అంటే నేను చెప్పే అడ్వైజ్ ఏంటంటే మీకు ఆ మెడికేషన్ని మీరు సడన్గా స్టార్టింగే హయ్యర్ డోస్ లాగా మొదలెట్టుకోకుండా స్లోగా బాడీకి అలవాటు పడేలాగా, అంటే రోజు ఒక హాఫ్ ట్యాబ్లెట్, రేపు ఇంకొక 1 ట్యాబ్లెట్, ఇంకొక రోజు ఇంకొక 2 సార్లుగా హాఫ్ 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 స్లో స్లోగా డోస్ పెంచుకుంటా ఆ రిక్వైర్డ్ డోసేజ్కి వెళ్ళండి. సో ఆ షుగర్ లెవెల్స్ యొక్క చేంజెస్ బాడీలో కానీ మీ బాడీ అలవాటు పడటానికి కానీ ఆ టైంని మీరు ఇబ్బంది పడకుండా కంట్రోల్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఈ మెడికేషన్ వేసుకుంటూ ఉన్నప్పుడు ఎందుకు ఇస్తాము, మెయిన్గా పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ ఉన్నప్పుడు, ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు, మనకి వెయిట్ తగ్గటానికి, మీ హార్మోన్ లెవెల్స్ కంట్రోల్ అయ్యి testosterone levels, hormonal balance correct అవ్వటానికి, వీటన్నిటికీ ఈ మెడికేషన్ హెల్ప్ చేస్తుంది. ఈ ప్రెగ్నెన్సీ ప్లానింగ్ టైంలో తీసుకున్నప్పుడు ఒకవేళ you conceive, pregnancy వచ్చింది, third to fourth month or maximum fifth month వరకు మీకు ప్రెగ్నెన్సీలో షుగర్ వచ్చే ఛాన్సెస్ తగ్గిపోయినాయి. సో అక్కడి వరకు ఈ మెడికేషన్ తీసుకుని స్టాప్ చేసేయచ్చు. అదే మీరు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ PCOD కోసం తీసుకుంటున్నారంటే మీ యొక్క లైఫ్ స్టైల్ చేంజెస్, ఆహారపు అలవాట్లో మార్పులు, డైట్, స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవటం, ఫిజికల్ యాక్టివిటీ, వీటన్నిటితోటి ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కరెక్ట్ అవ్వటానికి అయ్యే 3 to 4 months time వరకు ఈ మెడికేషన్ వాడుకుని once you take control of your PCOS, అది మీరు కంట్రోల్ చేసుకోగలిగినప్పుడు ఈ మెడికేషన్ని స్లో స్లోగా తగ్గించేసుకుని ఆపేసుకోవచ్చు, దీర్ఘకాలికంగా వాడాల్సిన అవసరం లేదు. సో ఫ్రెండ్స్, మీరు గనక మెట్ఫార్మిన్ మెడికేషన్ వాడుకుంటున్నట్టయితే PCOD సమస్య ఉన్నప్పుడు ఈ మెడికేషన్ స్టార్ట్ చేసేటప్పుడు చాలా స్లో డోసెస్లో గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ చేసేటట్టుగా తీసుకోండి. భోజనం చేసిన తర్వాత తీసుకోండి అండ్ మిస్ చేయకుండా తీసుకోండి. దీంతో పాటుగా మీ యొక్క లైఫ్ స్టైల్ చేంజెస్, డైట్లో మార్పులు, ఫిజికల్ యాక్టివిటీలో చేంజెస్, స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవటం, వీటన్నిటితోటి PCOS control చేసుకోవటానికి ట్రై చేయండి. సో ఈ వెయిట్ లాస్ అనేది చక్కగా అయ్యి స్ట్రెస్ లెవెల్స్ తగ్గి ఇన్సులిన్ రెసిస్టెన్స్ కరెక్ట్ అయినప్పుడు ఈ మెడికేషన్ని స్లోగా మనం స్టాప్ చేసేసే అవకాశం కూడా ఉంటుంది. Hope you like this video. Thank you very much for watching my video. See you again in my next video. Bye bye.